రాజన్న సిరిసిల్ల జిల్లా ఓబలాపూర్ గ్రామంలో అత్యంత వైభవంగా సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి ముప్పై ఒకటి తేదీ వరకు నాలుగు రోజుల పాటు ఈ జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతరకు దాదాపు రెండు లక్షల మంది భక్తులు వస్తారని, మన జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి మరియు ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి తన మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ తన్నీరు వెంకట్రావు, నందగిరి మధు, మంగళరాజు, గోగు రాములు, బొమ్మ కొమరయ్య స్వామి, సర్పంచ్ పరిచయ్య, ఉప సర్పంచ్ కొత్త సంతోష్ గౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
కావాలమ్మా, మళ్ళా మంది జామ్ అవుతుంది, ఎందుకంటే మళ్ళీ జామ్ అవుతారు అన్న.
జల్దీ జల్దీ రారి, దేవుడు వస్తుండు.
యాభై సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి సమ్మక్క ఓబలాపూర్ గ్రామంలో సమ్మక్క సారక్క జాతర నిర్వహించబడుతుంది. దీనికి ముఖ్య కారకులు తన్నీరు శ్రీనివాసరావు, వంగ సోమిరెడ్డి, చిన్న బాలరెడ్డి, కొత్త వెంకటి, కొత్త రాజయ్య, పెద్ద వంగ చిన్న బాలరెడ్డి వీళ్ళంతా కలిసి దీన్ని దీన్ని స్థాపించారు. దాదాపు దీనికి వచ్చే భక్తులు సోలాపూరు, మహారాష్ట్ర, ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి, ఇంకా అన్ని జిల్లాల నుంచి దాదాపు లక్ష రెండు లక్షల మంది వస్తారు. దాదాపు దీనికి నీటి సౌకర్యం కానీ మన బాత్రూమ్లు కానీ అన్నీ మంచిగానే జరుగుతున్నాయి. దాదాపు ఇది మంచిగానే జరుగుతుంది.
ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు?
దాదాపు రెండు లక్షల మంది వస్తారు. ఈ నాలుగు ఐదు రోజుల వరకు రెండు లక్షల మంది వస్తారు.
చెప్పు రెండు నిమిషాలు.
మంచిగా అన్ని భద్రత.
నలభై నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ సుంది పెట్టినాం సమ్మక్క సారక్కను.
నేను లేను, నేను వెనకనే ఉన్నా.
మా పెద్దలు పెట్టారు కాబట్టి నలభై ఏళ్ళ సుంది మేము ఇప్పటి వరకు వచ్చిన ప్రజలకు నీటి వసతి కానీ, బాత్రూమ్లు కానీ, ఏది కానీ అన్ని సౌకర్యాలు. రెండు లక్షల మంది మా దేవుని దగ్గరికి దర్శనానికి వస్తారు. మహారాష్ట్రలో కానీ పెద్ద కులపోత ముస్తాబాద్, గంభీరావుపేట కానీ సిరిసిల్ల అంతటా వస్తారు కాబట్టి ఎప్పుడు చేసినట్టుగానే చేస్తున్నాం. అందరికి శుభాకాంక్షలు.
గ్రామంలో ఆయన భద్రత హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము హెల్త్ డిపార్ట్మెంట్ సంప్రదించినట్టయితే వాళ్ళు అంబులెన్స్ పెట్టారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్కి మాట్లాడాము, వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు మాకు బందోబస్తు ఇచ్చారు. ఎంపీ ఎంఆర్ఓని కలిసాం, ఎంఆర్ఓ కలిసాం, మా సిబ్బంది కూడా పంపించారు. ఎంపీడీఓ గారు మాకు సిబ్బంది పంపించారు. మా గ్రామ పంచాయతీ నుండి ఇక్కడ వచ్చిన భక్తులకు మేము అన్ని రకాలుగా మా సర్పంచ్ గారు నేను కానీ వెళ్ళి అన్ని రకాలుగా ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్ని కలిసి ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని ఇక్కడ పెట్టినాం. ఏ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగద్దనే ఉద్దేశం కొద్దే మేము మా గ్రామం నుంచి గ్రామ పంచాయతీ తరపున కానీ కమిటీ తరపున కూడా అన్ని కార్య కార్యక్రమాలు ఇదే చేసినాం. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండయి, వచ్చి అమ్మవారిలో కోరికలు తీర్చుకోవాల్సిందిగా మొక్కులు కోరుకోవాల్సిందిగా కోరుచున్నాం. మా తాతల కాలం నుండి సాంప్రదాయంగా వస్తున్న శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరను ఈరోజు మేము నిర్వహించడం జరుగుతుంది మా గ్రామంలో. అయితే ఆ గత యాభై ఏళ్ళ కాలంలో మా తాతలు గారు అప్పుడు అందరు కలిసి ఈ యొక్క సమ్మక్క సారక్కను మా గ్రామంలో మేము నిలుస్తామని చెప్పడం జరిగింది. వారికి వాళ్ళ ఒక మా విలేజ్లో రెడ్డి వారికి అది చెప్పడం జరిగింది. అప్పటి నుండి మా తాతలు వాడొక పెట్టి ఒక కుండలో పెట్టి కుండలో పిండి కుండలు పెట్టి అక్కడ కుండల మీద పిండి బొమ్మలు తయారు చేసి పిండి బొమ్మలు తయారు చేసి పెట్టుకొని మా గ్రామము సస్యశ్యామ సస్యామలంగా ఉండాలని అప్పుడు వెనకట దోమపోటు వచ్చి మా గ్రామంలో రైతులందరూ పంటలు వేస్తే ఖరాబ్ అయినాయి. అలాంటి తరుణంలో ఆ వారికి చెప్పడంతో ఇక్కడ మేము మీ అమ్మవార్లు ఇక్కడికి రావడం జరిగింది, నన్ను నిలుపుకోరి అని చెప్పడంతో మా వాళ్ళందరూ కలిసి ఇక్కడ మా తాతల కాలంలో నిలుపుకోవడం జరిగింది. అక్కడ ఆ రోజు నా పిండి బొమ్మ తయారు చేసి పెట్టి పెట్టడం జరిగింది. ఆనాటి నుండి ఈ రోజు వరకు దినదినం అభివృద్ధి చెందుతూ ఆ రోజు మా గ్రామానికి జరుపుకున్నట్టు సమ్మక్క సారలమ్మ జాతర ఈ రోజు ఎక్కడెక్కడో భీమండి, షోలాపూర్, ముంబై, హైదరాబాద్, కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ మొత్తం చాలా రోజుల నుండి ఇక్కడికి భక్తులు వచ్చి ఈ రోజు ఆ రోజు పది మా గ్రామంలో వెయ్యి మందితోటి స్టార్ట్ అయ్యి ఈ రోజు రెండు లక్షల జనంకు అమ్మవార్లు వాళ్ళ కృపతోటి అందరూ ఆయురారోగ్యంగా ఉండడం జరతోటి వాళ్ళ కోరిన కోరికలు తీర్చడంతో అమ్మవార్లు వీడికి రా అమ్మవార్ల దగ్గరకు వచ్చి దర్శించుకొని వాళ్ళు తగిన మొక్కులు అమ్మవారికి బంగారం కానీ ధనారూపకం కానీ అన్ని రకాల రూపాలు సమర్పించుకుంటూ ఈరోజు ప్రతి సంవ ప్రతి రెండు నెలలకు ఒకసారి జరిగే విధంగానే ఈ సంవత్సరం కూడా దానికి ఎత్తుగా ఇంకా మేము గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈసారి చైర్మన్గా మన తన్నీరు వెంకట్రావు గారు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సర్పంచ్ కుమ్మడ పర్షయ్య గారు, ఉప సర్పంచ్ కొత్త సంతోష్ గౌడ్ గారు, నారాయణ గారు, ఇంకా మీ కమిటీ సభ్యులు మన దాస నారాయణ గారు, ఇంకా చాలా మంది మా కమిటీ సభ్యులు ముప్పై నాలుగు మందితోటి ఈ కమిటీ వేసుకున్నాం. వేసుకొని ఈ గ్రామంలో ఈసారి ఎలాంటి ఇబ్బందులు జరగద్దు అనే ఉద్దేశం కొద్దీ అన్ని రకాలుగా ఇప్పటి వరకు అయితే అమ్మవారిని కూడా గద్దెకు తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం కాలంలో కూడా సమ్మక్క సారమ్మను కూడా తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా రేపు మా ఉదయమే పది గంటలకు మా గ్రామంలోని ఫస్ట్ ముందట మా గ్రామంలోని ఎడ్ల బండ్లతోటి తీసుకుపోతాం. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు బోనాలు మా గ్రామం మొత్తం బోనాలు సమర్పించుకుంటాం. మా గ్రామం నుండి బోనాలు సమర్పించుకున్న తర్వాత వచ్చిన భక్తులు కూడా బోనాలు సమర్పించుకుంటారు. అదేవిధంగా ఇరవై తొమ్మిది నాడు అమ్మవార్లకు ఇరవై తొమ్మిది ముప్పై రెండు రెండు రేట్లలో అమ్మవార్లకు ఓడి బియ్యాలు కట్న కానుకలు సమర్పించుకోవడం జరుగుతుంది. మా గ్రామ ప్రజలే కాకుండా వచ్చిన భక్తులు అందరూ కట్న కానుకలు సమర్పించుకొని అమ్మవారికి ఓడి బియ్యం పోసుకోవడం జరుగుతుంది. ముప్పై ఒక్క తారీఖు నాడు యథావిధంగా అమ్మవార్లు ఏ విధంగా వచ్చారో మళ్ళీ రెండేళ్లకు వస్తానని చెప్పకపోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము అమ్మవార్లకు కూడా వనప్రవేశం చేయించడం జరుగుతుంది. కావున భక్తు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఈసారి అన్ని రకాల సౌకర్యాలు చేయించడం జరిగింది. మా కమిటీ తరఫున, మా గ్రామ పంచాయతీ తరఫున కూడా మేము ఈ ఈసారి ఎలాంటి ఇబ్బందులు జరగద్దు వచ్చిన భక్తులకని అన్ని రకాల సౌకర్యాలు చేసినాము. అదేవిధంగా భక్తులు కూడా రండి, మీరు ఈడ వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మీ కోరికలు కోరిన కోరికలు తీర్చే మా అమ్మవార్లు సమ్మక్క సారలమ్మ. ఇది యాభై ఏళ్ళ అమ్మవార్లు స్వయంగా నిలిచిన మేడారం కాడ ఎలా అయితే ఉందో ఆ మేడారం నుంచే మాకు మినీ మేడారం అనే పేరు ఉంది. కావున భక్తులు వచ్చి అమ్మవార్ల కోరికలు ఆ మొక్కులు తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాము.